ఇంకొకటి కానీ రాష్ట్ర వ్యవహారాల గురించి కానీ ఆమె ఏమి అవగాహన ఉన్నట్టయితే లేదు కనపడట్లా అందువల్లే మాట్లాడే మాటల్లో అసలు దేనికి ఒకదానికి ఒకటి కొంత ఉండట్ల నా దృష్టిలో అయితే ఏదో ఎలక్ట్రిషన్ కాంపిటీషన్ పిల్లలు ప్రిపేర్ అయి ఉంటారు వాళ్ళకు అసలు సబ్జెక్ట్తో సంబంధం లేదు ఎక్కడో తీసుకుంటారు ప్రిపేర్ అవుతారు ముక్కును పడతారు బట్టి పెడతారు పోయేసి దాన్ని డెలివరీ చేస్తారు అలాగే కనపడుతుంది ఇకపోతే ఈ ఫ్యామిలీ దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు నిన్న అన్న కాంటెక్స్ట్ కానీ అంటే గతంలో వాస్తవం కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను తుంగలో తొక్కి ఆయన పథకాలని పక్కకు తోసి ఆయన కోసం మరణించిన వాళ్ళ కుటుంబాలను పరామర్శించాలని ఓదార్పు యాత్ర చేపడితే అడ్డంగా దానికి నో చెప్పి దాని తర్వాత కక్ష సాధింపు చర్యలు మొదలుపెట్టి వేధిస్తున్నప్పుడు అది షర్మిలమ్మకో తెలుసు ఫైనల్గా సోనియా గాంధీ దగ్గర కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారు షర్మిలమ్మ గారు వాళ్ళు ముగ్గురే ఉన్నారు అక్కడ ఏం జరిగింది అనేది కూడా ఆమెకు తెలుసు సరే అది గతం అయిపోయింది తర్వాత అంత మాత్రాన రాజకీయ పరంగా దారులు వేరు కాకూడదని ఎవరు ఉన్నాం ఇక్కడికి వచ్చేసరికి కుటుంబాన్ని చీల్చడం అనేది ఆయనన్న కాంటెక్స్ట్ ఆ రోజు ఎప్పుడైతే బయటకు వచ్చి పార్టీ పెట్టగానే ఆమె బాబాయ్ వాళ్ళ చిన్నాన్నను వివేకానందరెడ్డి గారి మంత్రి పదవి ఇచ్చడం ప్రలోభ పెట్టడం ఆ తర్వాత పోటీకి దించడం విజయమ్మ గారికి పోటీగా ఇవన్నీ అందరూ చూశారు బట్ ప్రజలు దేచోజ్ జగన్మోహన్ రెడ్డి గారు సరైన వారసుడు అనుకున్నారు పార్టీకి పట్టం కట్టారు ఆ తర్వాత వెస్ట్ హిస్టరీ అందరం చూస్తున్నాం తర్వాత ఇప్పుడు జరుగుతున్నది ప్రత్యక్షం లేకపోతే షర్ణికి ఏమి ఇక్కడ ఎవరి ద్వారా ఆమె ఇక్కడ ఏపీలో కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎవరి ద్వారా తెలుసు రాజశేఖర రెడ్డి గారు బిడ్డగా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి బిడ్డగా ఆ రోజు మొదలుపెట్టిన ప్రస్థానం తర్వాత ఇప్పుడు అది సొంతంగా తనంతరం తన ఒక ప్రవాహంలాగా మహా ఉధృతమైన ప్రవాహంలాగా అప్రతిహతంగా ముందుకు సాగుతోంది అంటే వాటిని అవకోశం బట్టి ఆయన ఆశయాలను ఆయన ఆలోచనలు రాజశేఖర రెడ్డి గారి ఆలోచనల ఆశయాలు ఈయన వాటిని మనసావాచ నమ్మి వాటిని మరింత ఫైన్ ట్యూన్ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి అదే ఇద్దరు పార్టీని ప్రొటెక్ట్ చేయడంలో కావచ్చు విలువలను పాటించడంలో కావచ్చు నిజాయితీగా నిబద్ధతగా వ్యవహరించడంలో కావచ్చు నిబ్బరంగా అడుగులు వేయడంలో కావచ్చు ఎన్ని ఆటుపోట్లయినా తట్టుకోవడంలో కావచ్చు ఇంక్లూడింగ్ అక్రమ కేసుల్లో జైల్లో పెట్టడం దగ్గర నుంచి ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇరవై మూడు మందిని పోస్ట్ చేసి ప్రలోభ పెట్టి పశువులు కొన్నట్టు చంద్రబాబు కొన్నప్పుడు కూడా ఎక్కడా చెల్లించలేదు ఆ రకంగా సొంతంగా ఎదిగా ఈరోజు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకునే రోజులు వచ్చి విచేసి ఏ తండ్రికైనా గర్వకారణం ఆ దీంతోనే ఆమె రోజు షర్మిలమ్మ ఇక్కడికి వచ్చినా లేదా ఏదైనా కొంత గిరాకీ ఉండి ఎవరన్నా కాస్త ఇచ్చేసి గుర్తించినా దానివల్ల వచ్చింది అది కూడా కాదనట్లేదు అఫ్టర్ ఆయనకు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా ఆ కుటుంబంలో ప్రథమంగా ఉండే ముగ్గురుకు ఇప్పుడు తల్లి జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు వాళ్ళకి ఇచ్చే గౌరవం పార్టీ కార్యకర్తలు అందరూ ఇస్తారు అభిమానులు అందరూ ఇస్తారు గుండెల్లో పెట్టుకుంటారు కానీ ఈరోజు క్వశ్చన్ చేసే ముందు ఏదైతే ఆమె రైజ్ చేసిన కోసం కుటుంబాన్ని చీల్చుకునేది నీ అని అన్నప్పుడు నాకు అర్థం కాని విషయం ఒక్కటే ఏంటంటే ఇంత శ్రమ పడ్డాము ఇంత కష్టపడితే నాకు అన్యాయం జరిగింది అన్నారు ఏ అన్యాయమో చెప్పాలి స్పష్టంగా చెప్పాలి ఇదో నాకు ఈ అన్యాయం చేశారని ఏదైనా పదవుల పంపకంలో అన్యాయం చేశారా పదవుల పంపకంలో అన్యాయం పదవులు ఇవ్వలేదు అని అంటే ఒక రాజకీయ పార్టీ కానీ ప్రజాస్వామ్యంలో కుటుంబం పదవులు పంచుకోవడానికి ఉందా పదవుల్లో భాగస్వామ్యం అధికారంలో భాగస్వామ్యాలు ఉంటాయా అది సభమేనా అది అది చర్చకు అసలు చర్చించడానికి కూడా అర్హమైందేనా అసలు అది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది రాజకీయ పార్టీ ఎట్లా అవుతుంది ఒకసారి మొదలు పెట్టాక రాజకీయ పార్టీ తానే దాని దాని స్వరూపం అది తీసుకుంటుంది ఆ ఒక స్వరూపం తీసుకున్నాక అందులో ముందు నుంచి పునాదుల దగ్గర నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు ఎదుగుతున్న కొద్ది మధ్యలో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు ఆ ప్రవాహం ఎంత అప్రతిహతంగా ముందుకు పోతుందో ఎంత బలంగా కొత్త ఆలోచనలను కూడా తీసు తీసుకోగలుగుతుందో అభివృద్ధి కాగలుగుతుందో అంతకాలం అది మనగలుగుతుంది నిలబడుతుంది లేకపోతే చరిత్ర కాలగర్భంలో కలిసిపోతుంది ఉదాహరణకు ఆమె పార్టీని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టారు అక్కడ చిన్న ఏదో పా పెట్టారు తిరిగారు కష్టపడినారు అనుకుంటే మరి అక్కడ కూడా చాలామందికి ఏదో వాళ్ళు కష్టపడి ఉంటారుగా శ్రమలమ్మ ఒకటే కాదుగా చాలామంది కష్టపడి ఉంటారుగా మరి వాళ్ళ భవిష్యత్తు గురించి ఏం ఆలోచించారు వాళ్ళకు ఏం న్యాయం చేశారు ఏ రాజకీయ పార్టీలోనో అది కుదురుతుందా లేదా పదవి కోసం ఆ రోజు తన అన్న కోసం నిలబడి ఆయన చేశారా దానికి ఏమన్నా అది అది దాని గురించి స్పెసిఫిక్గా ఆమె ఎదురు చెప్పగలిగితే దానికి ఎవరైనా ఆన్సర్ కావచ్చు అలా కాకుండా రెండో మాట అన్నారు అన్యాయం జరిగినా సహించాము కానీ తర్వాత వైఎస్ఆర్ గారి ఆలోచనలు వాటిని అమలు చేయలేదు ఫస్ట్ దానికైతే ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాలి అన్యాయం చేశారు అన్యాయం జరిగింది ఆ రోజు అందరూ కష్టపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అడుగులు వేశారంటే ఆయన సొంత మాటల్లోనే లక్షలాది మంది కార్యకర్తలు కదిలారు నాయకులు కదిలారు త్యాగాలు చేశారు ఇంక్లూడింగ్ హిమ్సెల్ఫ్ సఫరింగ్ ఆయన సఫర్ కాకపోతే ఆ అక్రమ కేసుల్లో పదహారు నెలలు జైల్లోకి పోవాల్సిన అవసరమే ఉంది ఆయనకు కాంగ్రెస్ హైకమాండ్ ఆ రోజు వాళ్ళు డిక్టేట్ చేసిన దాని ప్రకారం ఊకొట్టి ఉంటే ఆయనకు వాళ్ళ మాటల్లోనే చెప్పారు కేబినెట్లోకి తీసుకునే వాళ్ళము తర్వాత ఫ్యూచర్లో సీఎం అయ్యేవాడు ఏం ఆస్తులు లేఖనా అనుకో లేక బతకలేకనా ఒక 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 పాయింట్ దగ్గర డిఫర్ అయి ఓదార్పు యాత్ర వద్దనడంలోనే రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలకు ఆయన ఆశయాలకో కాంగ్రెస్ పార్టీ అంటే సోనియా గాంధీ గాని రాహుల్ గాంధీ గాని వాళ్లు సమాధి కట్టాలని చూస్తున్నారు వాటిని సజీవంగా ఉంచాలి ఆచరణలే చేతనైనంత తీసుకురావాలి అనే ఉద్దేశ్యం అది కూడా ఇమిడి ఉంది దాంట్లో రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించిన ప్రతి గుండె ఆయన ఎందుకు అభిమానించిందంటే ఆయనలో ఉన్న కరుణ మానవత్వం ఒక మంచి పరిపాలకుడుగా ఉండడము మేలైన పాలకుడుగా తమ బాగోగులు చూసుకుంటున్నాడని ఏదైతే ఒక భరోసా ఉందో అది నేను ఆయన బిడ్డగా ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది కూడా ఓదార్పులో ఉంది అలాంటి ఓదార్పు యాత్రను ఎప్పుడైతే వాళ్ళు అడ్డుకున్నారో కంటిన్యూ చేశాక హెరాస్మెంట్ ఏ స్టేజ్కి విందో మీకు తెలుసు ఇలా కాదని సొంత బాబాయిని పక్కకు ఆయన చిన్నాన్నను పక్కకు లాగి ప్రలోభ పెట్టి మంత్రి పదవి ఇచ్చాక బయటకు వచ్చేశారు వచ్చి పార్టీ పెట్టాక ఇంకా హెరాస్మెంట్ అక్కడికి పోయింది పదహారు నెలలు అక్రమ కేసుల్లో పెట్టారు ఆ కేసులు నడుస్తూనే ఉన్నాయి అవి అక్రమ కేసులు అనే విషయం ఆ పార్టీ నాయకులే పదే పదే వాళ్ళే చెప్పారు ఇంక్లూడింగ్ ఇప్పుడు రాజకీయ దీంట్లోకి వచ్చిన తెర మీదకి వచ్చిన అప్పట్లో ఇన్వెస్టిగేట్ చేసిన లక్ష్మీనారాయణ గారు కూడా ఆ కేసు దాని స్వరూపం ఎంతంటే ఇదిగో ఇంతే ఇంతకుము లేదని ఆయన కూడా చెప్పారు అప్పట్లో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అది కూడా ఒక ఆరోపణ దానికి సంబంధించి మాత్రమే జరిగింది ఇవన్నీ అక్రమ కేసులు ఇందులో కేసే లేదు రామౌదీరావు షేర్లు ఒక షేర్ ఐదు లక్షల ముప్పై వేలకు పోయినప్పుడు ఇది మూడు వందల అరవైకి పోవడంలో ఏది సాక్షి షేర్ ఏ రకమైన స్కామ్ ఉంది ఇచ్చేవాడు కొనేవాడి మధ్య అగ్రిమెంట్తో జరిగిన ఒక ఒప్పందంతో షేర్ ట్రాన్స్ఫర్ అయ్యి ఫిజికల్గా అసెట్స్ ఉండి రోజు లక్షలాది కాపీలు పత్రిక వస్తుంటే అది ఏ రకంగా అక్రమం అవుతుంది ఇది మ్యూచువల్ అగ్రిమెంట్తో జరిగిన డీల్ అయినప్పుడు ఇందులో కేసు ఏముందని అన్ని రకాలుగా చేసిన ఇప్పటికీ నడుస్తుంది ఆ కేసు కేసు ఉంది ఎందుకు ఇంతగా ప్రొలాంగ్ చేసి చెప్తున్నారంటే అంత చూడాలి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నాలన్నీ నేల కొట్టిన బంతి ఎట్లయితే పైకి గుర్తుందో జగన్మోహన్ రెడ్డి గారు అంత ఎదిగారు పైకి ఎదిగారంటే అందులో లక్షలాది కార్యకర్తలు వైఎస్ఆర్ గారి అభిమానులు అలాగే నాయకులు స్వచ్ఛందంగా ఆయనతో అడుగుల్లో అడుగు వేసి నడవడం అందులో షర్లమ్మ గారి పాత్ర ఉంది విజయమ్మ గారి పాత్ర ఉంది ఏదో ఒక లెవెల్లో అందరిది ఉంటుంది ఉండబట్టే ఈరోజు ఇది నడుస్తుంది ఇప్పటికీ నడుస్తుంది అది వేరు రాజకీయ పార్టీగా అవతారం ఎత్తాక ఒకటి ఏదైనా వ్యవస్థ తయారయ్యాక ఆ పార్టీ అధికారంలోకి రావాలనే ప్రయత్నం చేశాక అధికారంలోకి వచ్చి నిలబడాలన్నాక ఆర్గనైజేషన్ పరంగానే ఇంకోటో న్యాయాలు చేయడము లేదా దగ్గరికి తీసుకోవడము అనేది అవి డిఫరెంట్ రకరకాల పారామీటర్స్ మీద నడుస్తుంటాయి అది ఏ పార్టీ అయినా అందులో అత్యంత పారదర్శకంగా న్యాయం చేసే ప్రయత్నం చేసిన పార్టీ ఏదన్నా ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకే ఈరోజు ఈ కార్యకర్తలు ఆయనతో అచంచల విశ్వాసంతో ఆయనతో అడుగులు చేస్తున్నారు నాయకులు కానీ అందరూ పార్టీ ఇంత బ్రహ్మాండంగా ఉంది ఇది ఒక పార్టీ రెండవది ఆమె చెప్పినది ఇంత జరిగినా నాకు అన్యాయం జరిగినా కనీసం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు అమల్లోకి వచ్చిన ప్రజలకు మేలు జరిగిందంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేదంటున్నారు ఇంకా అది విన్నాక ఏమన్నా అర్థం కావట్లేదు ఎంత అంటే భయంకరమైన తెలియక కూడా ఉండొచ్చు ఎందుకంటే స్క్రిప్ట్ ఎక్కడి నుంచో తయారయొచ్చినప్పుడు చంద్రబాబు దగ్గర నుంచి వచ్చినప్పుడు లేదా ఏవిఎన్ రాధాకృష్ణ దగ్గర నుంచి తయారయ్యి వచ్చినప్పుడు అక్కడ ఏముంటే ఆమె దాన్ని బట్టి బట్టి ముక్కును బట్టి చెప్తున్నప్పుడు అందులో ఆమెకు తెలియకుండా ఉండొచ్చు తెలియదు ఆమె ఎంతవరకు పోతున్నారంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీంబర్స్మెంట్ పెట్టారు ఈరోజు అసలు లేదు అంటారు ఆ రోజు ఆరోగ్యశ్రీ ఇది పెట్టారు ఈ రోజు లేదు ఆ రోజు రైతుకు ఇది వచ్చింది ఈ రోజు లేదు అసలు ఎక్కడ ఎక్కడ రైతులకు సంబంధించి ఈరోజు ఇచ్చినంత భరోసా అది నేమ్ సబ్సిడీలు కానీ ఇంకో ఇన్పుట్ సబ్సిడీ కానీ క్రాప్ ఇన్సూరెన్స్ కానీ క్రాప్ ఇన్సూరెన్స్ లేదంటారు తీసుకున్న రైతులందరూ ఏమంటారు ఇప్పుడు అంటే ఇంత అబద్ధం పచ్చిగా తెలియకారు నేను తెలిసి ఆడానని కూడా తెలియదు ఎందుకంటే స్క్రిప్ట్ ఇస్తే చదివాడు కాబట్టి బహుశా చంద్రబాబు నాయుడు కూడా అనారోగ్య సాహసం చేయడం ఎందుకంటే తను ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇంకేదో దాంట్లో అవకత అవ్వగలనొచ్చు లేకపోతే నా చంద్రం నా కానుక లాంటి పథకాలు రోజు లేవనొచ్చు అట్లాంటివి జరగలేదు కానీ ఇంత అడ్డగోలు అబద్ధం అయితే ఆయన అన్నాడు ఆమె అంటుంది ఆమె తిట్లు తింటుంది లేదనుకొని స్క్రిప్ట్లో రాయించాయడమో తెలియదు చంద్రబాబు నాయుడు గారు కానీ అది అందరికీ తెలుసు మీకు మీడియాకి తెలుసు అందరికీ తెలుసు ఈరోజు వాటికి మరింత పదును ఎలా పెరిగింది ఆరోగ్యశ్రీ ఆ రోజు ఉన్న దాని దగ్గర ఈరోజు మూడు వేల ప్రొసీజర్స్ ఎట్లా పెంచారు ఇరవై ఐదు లక్షల వరకు లిమిట్ ఎట్లా పెంచారు ఎలిజిబిలిటీ ఐదు ఫైవ్ ల్యాక్ పర్యానం ఎట్లా చేశారు ఎనభై శాతం ఎనభై ఐదు తొంభై శాతం దాకా ప్రజలు ఎట్లా కవర్ అవుతున్నారు కుటుంబాలు కవర్ అవుతున్నాయి ఇవన్నీ ఇవి నిజం కాదా ఫీజు రీంబర్స్మెంట్ అప్పట్లో ముప్పై ముప్పై ఐదు వేలు ఇస్తున్నది ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నది నిజం కాదా మరి ఎట్లా అనగలిగారా ఇక్కడ నేమ్ ఎనీథింగ్ ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈనం మర్చిపోయారు వెనక ఆయన మరింత పదునెక్కించారు మెరుగుపరిచారు వాటిని వ్యవస్థీకృతం చేశారు ఇంక్లూడింగ్ డెలివరీ సిస్టమ్ కిందికి తీసుకెళ్లారు నేను ఇది ఎక్స్ప్లెనేషన్ లాగా ఇవ్వట్ల ప్రజలకు చెప్తున్నాం ఆమె అనే మాటల్లో ఆమె మిగిలిన వాళ్ళు ఎలాగో అంటున్నారు ఈరోజు ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలనే ఏకైక అర్హత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలనే ఏకైక అర్హతతో సోనియా గాంధీ వాళ్ళు తెచ్చి ఈ పోస్ట్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇమీడియట్ మొదలు పెట్టి రోజు రోజుకు రోజు రోజుకు అటాక్ పెంచుతున్న దాంట్లో ఇంత అబద్ధాలు కనపడుతున్నాయి ఇవి ప్రజలు గమనించాలి